Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి 2025 EAPCET counselling process. Already processing fee payment చేశారు, నెక్స్ట్ స్లాట్ బుక్ చేసుకున్నారు, నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చాలామందిది కంప్లీట్ అయింది. ఇక నెక్స్ట్ ఏంటి సార్, మాకు లాగిన్ ఐడి కూడా వచ్చింది, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి సార్? మీకు వచ్చింది ఓన్లీ లాగిన్ ఐడి. నెక్స్ట్ మీరు ఏం చేయాలి, password క్రియేట్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకొని password క్రియేట్ చేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి, password క్రియేట్ చేసుకోవాలి. సార్ password ఎలా క్రియేట్ చేసుకోవాలి సార్, మాకు వెబ్ ఆప్షన్స్ని ఎలా థింక్ చేయాలి అనేది డౌట్ కదా. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి చూడండి, వెరీ క్లియర్గా ఇస్తాను, లాస్ట్ స్టెప్ వరకు అర్థమవుతుంది. స్టెప్స్ టు బి ఫాలోడ్ ఒక్కసారి మీకు చెప్తా, ఏ స్టెప్స్ కంప్లీట్ అయినాయో మీవి. ఈ స్టెప్ కంప్లీట్ అయింది, పే ప్రాసెసింగ్ ఫీ ఆన్లైన్. మీరు అంతే కదా, 1200 600 అట్లా ఫీజు పే చేసి స్లాట్ బుక్ చేసుకున్నారు. ఈ స్టెప్ అయిపోయింది. నెక్స్ట్ స్లాట్ బుక్ చేసుకున్న స్టెప్ కూడా అయిపోయింది. ఓకే, కొద్దిమంది బుక్ ఇంకా చేసుకుంటున్నారు, లేట్ చేయకండి, త్వరగా చేసుకోండి. ఎందుకంటే త్వరగా ఇది కంప్లీట్ అయిపోతే మీరు వెబ్ ఆప్షన్స్ మీద వర్క్ చేయొచ్చు. నెక్స్ట్ అటెండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇది కూడా కంప్లీట్ అయింది చాలామందిది. ఇక్కడ వరకు ఇక్కడ ఉన్నారు, మీరు ఇక్కడ ఉన్నారు. ఈ 3 స్టెప్స్ కంప్లీట్ అయినాయి కదా, ఈ 3 స్టెప్స్ కంప్లీట్ అయినాయి. మీకు ఏమైంది, లాగిన్ ఐడి వచ్చింది, మొబైల్కి వచ్చింది కదా. నెక్స్ట్ ఏంటి అంటే candidate registration and create password అనమాట. అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ మీరు లాగిన్ కావాలంటే ఈ లాగిన్ ఐడి ఉంది కదా, ఇది వాళ్ళే ఇస్తారు, మొబైల్కి వస్తుంది, మీ మొబైల్ నెంబర్కి వచ్చి ఉంటుంది. Dear student your login ID is అని వచ్చి ఉంటుంది. నెక్స్ట్ మీరేం చేయాలి, password క్రియేట్ చేసుకోవాలి. ఈ password క్రియేట్ చేసుకోవాలి, we have to create ఇది, we have to create ఇది, అది చెప్తా. ఓకే, రెండు అయిపోయినాయి సార్. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే candidate login for option entry. ఇక్కడ మీరు ఎంటర్ లాగిన్ కావాలి కదా, లాగిన్ కావాలంటే యూజర్ నేమ్ password రెండు ఎంటర్ చేస్తేనే అవుతుంది పాసిబుల్. యూజర్ నేమ్ అంటే లాగిన్ ఐడి ఏమో వాళ్ళు ఇచ్చారు, password ఏమో మీరు క్రియేట్ చేసుకున్నారు. ఈ రెండుతో కలిస్తేనే మీరు ఆప్షన్ ఎంట్రీ చేయొచ్చు. ఆ తర్వాత ఏంది, వచ్చిన దాన్ని ప్రింట్ సేవ్ చేసి తీసుకోవాలి, సేవ్ చేసుకోవాలి, దాన్ని లాగౌట్ కావాలి, నెక్స్ట్ అలాట్మెంట్ వస్తుంది. ఇది స్టెప్స్. సో సార్ ఇది ఎక్కడ ఇచ్చారు సార్, ఈ స్టెప్స్ ఎక్కడ ఉన్నాయంటే మీకు ఒక్కసారి చూపిస్తా చూడండి. మీకు మీరు చూసుకోవాలనుకుంటే జస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళండి, tgeapcet అని కొట్టండి, tgeapcet, tgeapcet కొట్టారు కదా, క్లిక్ చేయండి ఇక్కడ tgeapcet.
ఓకే, tgeapcet వచ్చింది కదా, మీకు ఇలా వస్తుంది tgeapcet అని. tgeapcet, tgeapcet2025 counselling website engineering ఇలా వస్తుంది. ఓన్లీ tgeapcet మాత్రం క్లిక్ చేయండి, లోడింగ్ హోమ్ పేజ్ అని ఇలా వస్తుంది. వచ్చిందా? ఇక్కడ చూడండి, పే ప్రాసెసింగ్ ఫీజు ఇది కంప్లీట్ అయింది, వెరిఫికేషన్ పేమెంట్ స్టేటస్ ఇది కంప్లీట్ అయినట్లు, పేమెంట్ స్లాట్ బుకింగ్ అయిపోయింది. అయితే ఇక్కడ ఈ స్టెప్స్ నేను రాసింది, ఈ స్టెప్సే, నేను ఏదో కొత్తగా రాయలేదు. ఇది చూడండి, pay processing fee, slot booking, attend certificate verification, candidate registration, login for web option entry, print list, logout properly. మీకు కనపడదని రాసి చూపించాను, ఈ స్టెప్సే అనమాట. అయితే సార్ మరి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఎక్కడ కావాలి సార్ అంటే ఇక్కడ ఇంకా ఇవ్వలేదు, మనకు 6th నుంచి ఉంది కదా, ఇంకా ఇవ్వలేదు. ఇక్కడ వస్తుంది, న్యూ అని వస్తుంది. మీకు యూజర్ గైడ్ కూడా ఇస్తారు. వెబ్ ఆప్షన్స్కి టెన్షనే తీసుకోకండి, ఓకేనా. ఇక్కడ చూడండి, ప్రాసెసింగ్ ఫీజు కట్టడానికి స్టెప్స్ ఇచ్చారు ఇక్కడ. మీరు చేశారు కదా ఆల్రెడీ, ప్రాసెసింగ్ ఫీజు మోడల్ వైజ్గా ఇలా ఇచ్చారు ప్రాసెసింగ్ ఫీజు కట్టడానికి. ఇది ఆల్రెడీ అయిపోయింది మీది, ఇంత డీటెయిల్డ్గా ఇస్తారు వెబ్సైట్లో. సో మీరు ఏం టెన్షన్ పడకండి, వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కూడా స్టెప్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ వస్తుంది మనకు రిజిస్ట్రేషన్ అని ఒక న్యూ రిజిస్ట్రేషన్ది ఇక్కడ లింక్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసిన వెంటనే మనం పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఓకే, అర్థమైందా? పాస్వర్డ్ రిజిస్ట్రేషన్ పాస్వర్డ్ మనకు 6th నుంచే స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ సార్ కొన్ని పాయింట్స్ చెప్తున్నా. In certificate verification intermediate certificate దగ్గర కొద్దిమందికి, చాలామందికి పెండింగ్ అని వస్తుంది, పి అని వస్తుంది. మీరేం భయపడకండి, షార్ట్ మెమో ఉండి ప్రిన్సిపల్ సైన్ ఉన్న పెండింగ్ అని వస్తుంది, అది ఏం ఇష్యూ కాదు, మీరు తర్వాత సబ్మిట్ చేసుకోవచ్చు. ఏ కాలేజ్ అలాట్ అయితే వాళ్ళు మళ్ళీ చూస్తారు అవన్నీ. సో టెన్షన్ తీసుకోకండి, దీనివల్ల 1% కూడా ప్రాబ్లం లేదు. ఇన్కమ్ సర్టిఫికేట్ అక్కడ ఈయనకి వస్తే మాత్రం ఖచ్చితంగా అడగండి, ఎందుకంటే మనకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది దాని గురించి. Okay, next near centres not కొద్దిమంది సార్ నేను నియర్ సెంటర్ ట్రై చేస్తుంటే అది లేదు అని చెప్తుంది అని అంటున్నారు. మీరు లేట్ చేశారండి, అందుకే దగ్గరున్న సెంటర్ అందరూ వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు. సో ఇక మీరు ఎంత దూరం ఉన్నా సరే ఇమ్మీడియట్గా స్లాట్ బుక్ చేసుకోండి. అవైలబుల్ ఉన్న స్లాట్ వేరే డిస్టిక్లు ఉన్నా వెళ్ళిపోండి, మీకు వేరే ఆప్షన్ లేదు. మీరు ఇప్పటికే లేట్ చేశారు కాబట్టి అది చూపించట్లేదు. ఓకే సార్ నాకే చూపించట్లేదా, ఎవరికి చూపించట్లేదా అని డౌట్ పడుతున్నారు. సో ఇమ్మీడియట్గా ఈ స్టెప్ కంప్లీట్ చేసుకోండి. Next login ID to your mobile. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మీ మొబైల్కి వస్తుంది ఏమని, dear candidate your login ID is, ఇక్కడ ఉంటుంది. ఇది మీరు నోట్ చేసుకోవాలి. ఓకే, మొబైల్ ఉంటుంది కదా, సరే మొబైల్ ఉంది కదా అని అలానే వదిలిపెట్టకండి. కొద్దిమంది మొబైల్స్ లాస్ట్ ఇయర్ అలానే మొబైల్ పోవడము, లేదంటే మొబైల్ మొత్తం డేటా అంతా రిమూవ్ కావడం, స్మార్ట్ మొబైల్. ఓకే, సో అటువంటి ఇష్యూస్ ఉంటాయి. మీరు ఇమ్మీడియట్గా దీన్ని ఒక నోట్స్లో రాసుకోండి, ఒక నోట్స్ పెట్టండి. ఆ నోట్స్లో ఇక్కడ ఏముందో అది రాయండి.
యాజ్ it ఈస్గా రాయాలి. ఇక్కడ ఏ క్యాపిటల్ ఏ ఉంటే క్యాపిటల్ ఏనే రాయాలి, స్మాల్ బి ఉంటే బిఏ ఇలా రాయాలి. లేదు అంటే ఒక ఫోటో తీసుకొని దాన్ని ఆ పిక్ని మెయిల్కి పెట్టుకోండి, ఎలా వచ్చిందో మనకు తెలుస్తుంది. ఓకే, your మెయిల్కి పెట్టుకోండి లేదా రాసుకోండి. లాగిన్ ఐడి ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఫ్రమ్ కన్వీనర్ tgeapcet నుంచి వస్తుంది. ఇది నేను మళ్ళీ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. మొబైల్ ఉంటుంది కదా సార్, ఎక్కడ పోతుంది? ఇది మీకు నియర్లీ 1 మంత్ ప్రాసెస్ జరుగుతుంది, 1-1.5 మంత్. సో ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఓకే, మొబైల్ని నమ్మలేము మనము. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అండ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఎలా క్రియేట్ చేసుకోవాలి అంటే మీకు లింక్ వచ్చిన వెంటనే దాన్ని మీద క్లిక్ చేస్తారు, రిజిస్ట్రేషన్ అని. మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది ఫస్ట్ స్టెప్లో. ఆల్రెడీ హాల్ టికెట్ మీద ఉంటుంది, అది ఇక్కడ ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది, అది ఎంటర్ చేస్తారు. మీకు వచ్చిన ర్యాంక్ అడుగుతుంది, అది ఎంటర్ చేస్తారు. డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, అది ఎంటర్ చేస్తారు. ఇవి మీ డీటెయిల్సే, ఇక్కడ నో ప్రాబ్లం. ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేస్తారు. తర్వాత కింద జనరేట్ పాస్వర్డ్ అని క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, దాని మీద క్లిక్ చేయాలి. జనరేట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయాలి. ఆర్ క్రియేట్ పాస్వర్డ్ అని వస్తుంది, క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి, ఆటోమేటిక్ వచ్చేస్తాయి, బై డిఫాల్ట్ వచ్చేస్తాయి. ఇక్కడనేమో మీరు ఎంటర్ చేసినారు, ఇక్కడ ఎంటర్ చేసినారు, ఇక్కడ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. మీ name, father name, OU region, category ఇవన్నీ వచ్చేస్తాయి. చూసుకోవాలి, ప్రతిసారి చూసుకోండి. ఇవి your details. కింద ఎంటర్ your password అని ఉంటుంది. ఎంటర్ your password అంటే సార్ నేను ఎక్కడ క్రియేట్ చేశానంటే ఇప్పుడు క్రియేట్ చెయ్యి అని అర్థం. ఓకే, ఈ పాస్వర్డ్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. ఎలా క్రియేట్ చేసుకోవాలి అంటే ఇలా రాసుకోండి, మీ ఇష్టము. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను క్రియేట్ చేస్తున్నా, EA ఇలా రాస్తున్నా, CET@ 2025 ఇలా క్రియేట్ చేసిన. ఓకే, ఇది రాసిన వెంటనే ఫోటో తీసుకోండి, మర్చిపోతారు మీరు. ఓకే, వెంటనే రాసుకోండి నోట్స్లో. ఒక క్యాపిటల్, ఒక స్మాల్, ఒకటి స్పెసిఫిక్ క్యారెక్టరు, నెంబరు ఇలా ఉంటుంది. క్రియేట్ చేసుకున్నారు. ఇది నోట్ చేసుకోండి, పిక్ తీసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది పాస్వర్డ్ లాగిన్ ఐడి లేదు అంటే మీరు ఎంటర్ కాదు, ఇక టికెట్ లేకుండా ఎంటర్ కావడం ఇంపాసిబుల్ థియేటర్లో. అలా థింక్ చేయండి. ఇది రాసుకోండి, దీన్ని రీఎంటర్ కొట్టండి, మళ్ళీ రీఎంటర్ EAPCET@2025 చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ mobile number, email ID ఉంటే క్రియేట్ చేసుకోండి. మొబైల్ నెంబరు ఒకటే నెంబర్ యూజ్ చేయండి. స్టార్టింగ్ నుంచి కౌన్సిలింగ్ ప్రాసెస్ అయిపోయినంత వరకు ఒకటే నెంబర్ యూజ్ చేయండి, ఎందుకంటే దానికి ఓటీపీస్ వస్తుంటాయి. ఎంటర్ your password create అయిపోయింది కదా, క్రియేట్ అయింది కదా. ఇక్కడ పాస్వర్డ్, రీఎంటర్, మొబైల్ వచ్చింది కదా. ఇప్పుడు క్రియేట్ అయిపోయినట్లు. ఇక నెక్స్ట్ సబ్మిట్ అని కొడితే క్రియేట్ అయిపోయినట్లు. ఇప్పుడు మీరు లాగిన్ కావాలి, దేనికోసం? వెబ్ ఆప్షన్ కోసం అనుకోండి.
వెబ్ ఆప్షన్ కోసం లాగిన్ కావాలి. ఎలా లాగిన్ అవుతారు? క్యాండిడేట్ లాగిన్ ఐడి అంటారు. చాలామంది లాస్ట్ ఇయర్ ఈ లాగిన్ ఐడి దగ్గరనేమో మీరు క్రియేట్ చేసిన పాస్వర్డ్ రాయడము, పాస్వర్డ్ దగ్గరనేమో వెబ్సైట్ వాళ్ళు పంపించారు కదా అదే పాస్వర్డ్ ఏమో అనుకొని అది రాయడము, అయ్యో సార్ మాకేమో ముందుకు వెళ్ళట్లేదు, ఏం చేయాలి, చాలా రావట్లేదు రావట్లేదు అని నానా హంగామా చేసినారు. ఓకే, మీరు కన్ఫ్యూజ్ కాకండి. లాగిన్ ఐడి అనేది మీ మొబైల్కి వచ్చింది, వెబ్సైట్ వాళ్ళు పంపించింది, అది ఇక్కడ రాస్తారు, ఎంటర్ చేస్తారు. హాల్ టికెట్ నెంబర్ అంటే హాల్ టికెట్, ఇది ఇష్యూ లేదు, హాల్ టికెట్ ఇవన్నీ మీరు ఎంటర్ చేస్తారు. పాస్వర్డ్ అని ఉంది కదా, పాస్వర్డ్ అనేది మీరు క్రియేట్ చేసినది, మీకు వచ్చింది లాగిన్ ఐడి, అది పాస్వర్డ్ కాదు. ఓకే, ఈ పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసిండ్రు కదా, ఏమని క్రియేట్ చేసిండ్రు? EAPCET@2025. ఈ గ్యాప్లు కూడా చూసుకోవాలి, గ్యాప్స్ కూడా చాలా జాగ్రత్త. ఓకే, అందుకే ఫోటో తీసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇమేజ్ ఇక్కడ ఒకటి క్యాప్చర్ ఒకటి ఎంటర్ చేయమంటుంది, అది ఈజీగా అర్థమైపోతుంది లేండి మీకు, దాన్ని ఎంటర్ చేస్తారు. మీ మొబైల్కు వెబ్ ఆప్షన్స్ చేయడానికి మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంటుంది చూడండి ప్రతిసారి. ఓకే, కాన్ఫిడెన్షియల్ కోసం మీరేనా కాదా, మీ డీటెయిల్స్ అని అంటే వేరే వాళ్ళు చేయొచ్చు కదా, అందుకు మీరేనా కాదని మొబైల్కి ఓటీపీస్ అవసరమైనప్పుడు వస్తుంటుంది, మొబైల్ పక్కన పెట్టుకోండి. ఓకే, యూజ్ చేసే నెంబరే పెట్టుకోండి. ఇది క్లియర్. ఇప్పుడు మీరు ఎంటర్ అయినట్లు అనమాట. సో ఈ లాగిన్ ఐడి అంటే వాళ్ళు పంపినది, పాస్వర్డ్ అంటే మనం క్రియేట్ చేసుకున్నది, అయిపోయింది. ఇప్పుడు ఎంటర్ అవుతారు లోపలికి. లోపలికి ఎంటర్ అయినాక నెక్స్ట్ స్టెప్ ఏంది? వెబ్ ఆప్షన్స్ దిగా. ఈ వెబ్ ఆప్షన్స్లో ఏమేమి తీసుకోవాలి సార్ మెయిన్గా అంటే, నేను దాని గురించి వీడియో చేస్తా క్లియర్గా. కాలేజ్ కోడ్ మీరు నోట్ చేసి పెట్టుకోవాలి. College name, college code. Keshav Memorial, Keshav Memorial అని రెండు కాలేజీలు ఉన్నాయి. ఒకటేమో నారాయణగూడ ఉంది, ఒకటేమో ఎల్బీ నగర్ సైడ్ అక్కడ ఉంది. కోడ్ మాత్రం డిఫరెంట్. మల్లారెడ్డి మీద 2-3 కాలేజీలు ఉంటాయి, కోడ్ డిఫరెంట్. సో కోడే important, code, college code important. Name with code ఖచ్చితంగా నోట్ చేసి పెట్టుకోవాలి ఒక పేపర్లో. నెక్స్ట్ కాలేజ్ డిస్టిక్ కోడ్ కూడా ఇంపార్టెంట్. డిస్టిక్ కోడ్ మేడ్చల్ అంటే MDL, okay, MBNR Mahabub Nagar, okay, ఇలా ఉంటుంది క్లియర్గా. VKB Vikarabad, ఇలా ఉంటుంది. కాలేజ్ కోడ్ కూడా, డిస్టిక్ కోడ్ కూడా రాసుకోవాలి. Course branch code or course code, CSE అంటే computer science and engineering, okay, IT information technology, MEC mechanical, ECE electronics and communication. క్లియర్గా ఇలా నో కోడ్ మాత్రం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కాలేజ్ కోడ్ అడుగుతుంది. కాలేజ్ నేమ్ సేమ్ ఉండొచ్చు కానీ కోడ్ నెవర్ చేంజ్. మన ఫింగర్ ప్రింట్స్ లాగా ఒక కాలేజ్కి ఒకటే కోడ్ ఉంటుంది ఫిక్స్. కాలేజ్ డిస్ట్రిక్ట్ కోడ్ కూడా ఓకే, ఫుల్ నేమ్ ఉంటే నో ఇష్యూ, కానీ కోడ్ ఇంపార్టెంట్, కోడ్ రాసి పెట్టుకోండి. మీ నోట్స్లో మాత్రం name, college code, district code, branch code, CSE ఇవి రాసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక మీరు ప్రియారిటీ ఇచ్చుకుంటూ వెళ్తారు ఇలా. 1 2 JNTU CSC కావాలి సార్, VNR CSC కావాలి సార్, CBIT CSC కావాలి సార్, ఇలా రాసుకుంటూ వెళ్తారు. ఓకే, ఇలా ప్రయారిటీ ఇచ్చుకుంటూ వెళ్తారు. ఇక్కడ నేను చెప్తా ఆర్డర్ నేను ఇస్తా, మ్యాక్సిమం ఈరోజు ఇవ్వడానికి, నెక్స్ట్ వీడియోలోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఓకే, అయితే ఇక్కడ మీకు ఒక డౌట్, కొద్దిమంది పేరెంట్స్ అడుగుతున్నారు, సార్ అన్ని కాలేజీలు పెట్టుకోవచ్చా ఆప్షన్స్, అన్ని బ్రాంచులు పెట్టుకోవచ్చా అంటే yes, no limit for options. ఉన్న 176 కాలేజెస్ పెట్టుకో, 176లో ఉన్న ఒక కాలేజీలో 10 బ్రాంచులు ఉన్నాయి. ఓకే, ఎగ్జాంపుల్ 100 కాలేజెస్ ఉన్నాయి అనుకుందాం, ఒక కాలేజీలో 10 బ్రాంచులు ఉన్నాయి అనుకుందాం. అంటే 100 into 10 ఎంత అవుతుంది? 1000 కదా. 1000 ఆప్షన్స్ పెట్టుకోవచ్చు మీరు, నో లిమిట్. 176 కాలేజెస్ ఉన్నాయి, అన్ని బ్రాంచెస్ పెడతా సార్ అంటే పెట్టుకో, no issue. So no limit. Next ఎలా పెట్టాలి సార్ అంటే మీకు ఏదైతే కావాలని ఉందో అది ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. మీ ర్యాంక్ 1 lakh వచ్చినా సరే, ఫస్ట్ ర్యాంక్ వచ్చినా సరే, నాకు జేఎన్టీయూ కూకట్పల్లి కావాలి సార్, జేఎన్టీయూ కావాలి, క్యాంపస్ కావాలి హైదరాబాద్ది అంటే మీ ర్యాంక్ 1 lakh వచ్చినా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వు. సార్ 1 lakh rank వస్తే ఆ కాలేజ్ నాకెందుకు వస్తుంది అని అంటే నువ్వు 100% గ్యారంటీ ఇవ్వగలుగుతావా రాదు అని? 99,999 మంది అసలు ఆప్షనే పెట్టలేరు, అప్పుడు నువ్వు ఒక్కనివే కదా మిగిలేది. అంటే నేను ఎందుకు అలా చెప్తున్నాను అంటే 1 lakh వస్తే మేబీ ఈ కాలేజీలు రావేమో కానీ నీకు వచ్చేది మాత్రం బెస్టే వస్తుంది. ఇక the best, ఇది బెస్ట్ బెస్ట్ బెస్ట్, ఈ పైన అన్ని బెస్ట్ కదా, ఏదో ఒక బెస్ట్ తగులుతుంది. అలా కాకుండా నీకు నువ్వు అండర్ ఎస్టిమేట్ చేసుకొని ఎలాగూ రాదు, మా సీనియర్ ఉండి నీకు ఎక్కడో డిస్టిక్లో నార్మల్ కాలేజ్ వస్తుంది, ఆ వచ్చేదే పెట్టుకుందామని థింక్ చేయకండి. ఓకే, అది 100% రాంగ్. మీకు కావాల్సింది పెట్టండి ఫస్ట్, కావాల్సింది నుంచి మొత్తం పెట్టుకుంటారండి, మీకు వచ్చేది మాత్రం ది బెస్టే వస్తుంది. ఓకే, ఏది మీరే డిసైడ్ చేస్తే మాత్రం మీరు డిసైడ్ చేసిందే రావచ్చు, అది నార్మల్ ఉంటే కష్టం కదా, అలా థింక్ చేయండి. ఓకే, ఇలా ఆప్షన్స్ పెట్టుకోవాలి. సరే, ఇంకొకటి అంటే high priority first, low priority next, ఏది వస్తే అది మీకు మీ ర్యాంక్ సూటబుల్ వస్తుంది. నెక్స్ట్ ఏంటి అంటే సార్ ఇప్పుడు నేను జేఎన్టీయూది సిఎస్సి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నా, ఓకే కరెక్ట్. నాకు జేఎన్టీయూ క్యాంపస్ ఫిక్స్డ్ సార్, జేఎన్టీయూనే చేయాలనుకుంటున్నా, నా ర్యాంక్ సిఎస్సి పెడతా, నెక్స్ట్ నాకు సిఎస్సి రాలేదనుకో, నాకు వేరే కాలేజీలో సిఎస్సి వచ్చినా నేను చెయ్యను, కానీ జేఎన్టీయూలో నేను ఈసీ చేసుకుంటా అంటే ఫస్ట్ జేఎన్టీయూ సిఎస్సి ఇవ్వండి, నెక్స్ట్ జేఎన్టీయూ ఈసీ ఇవ్వండి, నెక్స్ట్ అంటే అలా నీకు కావాల్సినవి ప్రయారిటీ ఇవ్వండి. ఒక కాలేజీలోనే కాలేజీ నువ్వు డిసైడ్ చేస్తే కాలేజీలో ఉన్న కోర్సెస్ కంప్లీట్ చేసుకోండి ఫస్ట్ ప్రిఫరెన్స్. లేదు సార్ నాకు సిఎస్సిఏ చేస్తా, అది జేఎన్టీయూ అయితే ఏంది, జేపీఎన్సీ అయితే ఏంది, వాసవి అయితే ఏంటి, విఎన్ఆర్ అయితే ఏంటి, నాకు కావాల్సింది కంప్యూటర్ సైన్సే అనుకుంటే నువ్వు ఒక పని చేయి, జేఎన్టీయూ సిఎస్సి పెట్టు, విఎన్ఆర్ సిఎస్సి పెట్టు, సిబిఐటి సిఎస్సి పెట్టు, అన్ని సిఎస్సి కంప్లీట్ చేసుకో ఫస్ట్. చేసుకున్నాక ఇక నెక్స్ట్ ప్రిఫరెన్స్ సార్ నాకు ఒకవేళ సిఎస్సి రాకుంటే next preference ECE sir, ECE అనుకుంటావు కదా, ఇది ఫస్ట్ ఆప్షన్ జేఎన్టీయూ సిఎస్సి అయింది, 100th option JNTU EC పెట్టుకోవచ్చు.
అంతేగాని ఈ రూల్ లేదు. ఒక కాలేజీని నువ్వు ఫస్ట్ కంప్లీట్ చేసుకో బాబు, నెక్స్ట్ కాలేజీ దగ్గరికి రాని అలా రూల్స్ లేవు. వెబ్ ఆప్షన్స్కి రూల్స్ లేవండి, ఇది బిలీవ్ అవ్వండి. నీకు ఏది కావాలో అది ఇవ్వు, అంతే. నీకు ఫస్ట్ జేఎన్టీ సిఎస్సి పెట్టినావు, నెక్స్ట్ అది మిస్ అయితే నాకు విఎన్ఆర్ మెకానికల్ కావాలంటే నెక్స్ట్ విఎన్ఆర్ మెకానికల్ పెట్టుకో, మళ్ళీ జేఎన్టీ ఈసీ పెట్టుకో, నీ ఇష్టం అది. ఆప్షన్స్ అనేది your choice. Okay, వాళ్ళు ఎటువంటి రూల్స్ పెట్టలేరు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఓకే, నా వరకు నేను ఇది ఇస్తా అంటే బెస్ట్ ప్రయారిటీ ఆర్డర్ ఇస్తా. ఆల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టెప్స్ని లాస్ట్ మినిట్ వరకు నేను first phase, second phase, spot counselling అప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను క్లియర్గా, యూస్ఫుల్ గైడెన్స్. మీకు ఏది డిసిషన్ తీసుకుంటే బెటరు, డైలమా ఉంటుంది. ఇప్పుడు ఎలా డైలమా ఉంటుంది అంటే, సిబిఐటి సిఎస్సి వస్తుంది సార్ నాకు, జేఎన్టీయూ సిఎస్సి వస్తుంది, ఏది బెటర్ చెప్పండి సార్ అంటే క్యాంపస్ అట్మాస్ఫియర్, గవర్నమెంట్ ఫ్యాకల్టీ కావాలి అని అనుకుంటే జేఎన్టీ సైడ్ వెళ్ళు, లేదా సిబిఐటి నేను ఎంఎస్ వెళ్ళాలనుకుంటున్నాను, నేను అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నాను, నాకు సీనియర్ గైడెన్స్ కూడా ఇంపార్టెంట్ అని అనుకుంటే సిబిఐటి సైడ్ వెళ్ళని చెప్తా. ఇలా కొంచెం డిఫరెన్స్లా నేను చెప్తాను. ఓకే, విఎన్ఆర్ బెటరా జేఎన్టీ బెటరా అంటే ఈ రెండు బెటరే, నీ ఇష్టం ఏదన్నా తీసుకో. లేదంటే సార్ కాకతీయ కిడ్స్ బెటరా జేఎన్టీ బెటర్ అంటే జేఎన్టీ బెటర్ అంట. ఓకే, బ్రాంచ్ విషయంలో మాత్రం మీరే డిసైడ్ కావాలి, కాలేజ్ విషయంలో నా వరకు నేను మీకు సహకరిస్తాను. ఓకే, కంపారిటివ్లీ నేను చెప్పగలుగుతాను. ఓకే, ఇది ఒకటండి. So my dear students and parents, భయపడకండి. ఇన్ని స్టెప్స్ కంప్లీట్ చేశారు చూడండి మీరు, మీకు కౌన్సిలింగ్ అంటే ఏమో తెలియకుండానే ఇక్కడ చూడండి ఒక్కసారి, ఈ స్టెప్ మీరే కంప్లీట్ చేశారు, ఫీజు స్లాట్ బుకింగ్ మీరే కంప్లీట్ చేసుకున్నారు. ఓకే, నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మీరే కంప్లీట్ చేశారు, స్టూడెంట్ పేరెంటే. ఓకే, ఇన్ని స్టెప్స్ కంప్లీట్ అయ్యారు. ఈ password క్రియేట్ చేయడం ఒక లెక్కన ఇంతవరకు వచ్చారు, ఈజీగా క్రియేట్ చేస్తారు. ఈ వెబ్ ఆప్షన్స్ దగ్గర మాత్రం కొంచెం వర్కౌట్ చేయాలి అంతే, ఇక రిమైనింగ్ ఆటోమేటిక్గా కౌన్సిలింగ్ ప్రాసెస్ చూసుకుంటుంది. సో అస్సలు టెన్షన్ తీసుకోకండి. ఎవరో తెలియకుండా డబ్బులు పంపిస్తాం సార్ మీరే చేయండి అని అంటున్నారు. నేను ఎక్కడుంటానో మీకు తెలియదు, నేను ఏం చేస్తానో మీకు తెలియదు, మీ డీటెయిల్స్ కరెక్ట్ ఫిల్ చేస్తున్నా రాంగ్ ఫిల్ చేస్తున్నా, నా టెన్షన్స్ ఏముంటాయో మీకు తెలియదు. సో అది కరెక్ట్ కాదండి, మీరే చేయండి. అప్పుడే మీ డీటెయిల్స్ మీరే చాలా బాగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటారు. ఇప్పుడు నేను ఒక 10 మంది స్టూడెంట్స్ని ఫిల్ చేయాలి. ఫస్ట్ స్టూడెంట్ అని ఫట్టఫట్ట రాసేస్తాను నేను, అది తప్ప కరెక్టా సెకండ్ టైం చూసే టైం నాకు ఉండదు, కానీ నీకుంటుంది, అరే నా డీటెయిల్ నా లెటర్ తప్పు రాసినా కష్టం కదా అని. అందుకని మీరే చేయండి, లేదా మీరు చేసే వాళ్ళ పక్కన ఉండండి. మీ నేమ్ ఎంటర్ చేస్తున్నా చూడండి, మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే ఇది మీ లైఫ్. చిన్న మిస్టేక్ జరిగింది అనుకోండి, ఓకే, దాన్ని కరెక్ట్ సఫర్ అయ్యేది మీరే. ఓకే, సో జాగ్రత్త my dear students and parents. Okay, last వరకు కేర్ఫుల్గా తీసుకోండి. వెబ్ ఆప్షన్స్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా డిసిషన్ తీసుకోండి. ఇంకొకటి, ఫస్ట్ రౌండ్లో నే మీకు కావాల్సింది పెట్టండి. అంతేగాని ఫస్ట్ రౌండ్ తర్వాత సెకండ్ రౌండ్ అప్పుడు రియలైజ్ అయినా మీకు రిగ్రెట్ అవుతారు. ఎందుకంటే అయ్యో నాకు ఫస్ట్ రౌండ్లో ఆ కాలేజ్ వచ్చేది, సెకండ్ రౌండ్లో వస్తుందేమో అనుకుంటే కష్టమవుతుంది. ఎందుకంటే మంచి మంచి కాలేజీలు అన్నీ ఫిక్స్ చేసుకుంటారు స్టూడెంట్స్, వాళ్ళు చేంజ్ కారు. సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ నుంచి ఏమవుతుంది అంటే వచ్చిన వాళ్ళు వదులుకుంటేనే మీకు చాయిస్ అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. చాలా జాగ్రత్తగా చేయండి. All the best.